తెలుగుదేశం పార్టీని అగౌరవపరచడానికి ఈ రాజీనామాల ఎత్తుగడలు తప్ప మరే కారణాలు లేవని సబ్బవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి ముత్యాల నాయుడు స్పష్టం చేశారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నియోజకవర్గం ఇన్ఛార్జి గండి బాబ్జీ వైఖరికి వ్యతిరేకంగా రాజీనామాలు చేసిన సంగతి తెలిసిందే. దీంతో సబ్బవరం మండలం తెలుగుదేశం క్యాడర్ రాజీనామాల విషయానికి తీవ్రంగా ఖండిస్తూ సోమవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్న పార్టీ అన్నారు. కార్యకర్తల నుంచి నేతల వరకు ఏ గ్రామాల్లో గానీ, నియోజకవర్గ స్థాయిలో గానీ, జిల్లా స్థాయిలో గానీ, రాష్ట్ర స్థాయిలో గానీ ప్రతి ఒక్కరికి ప్రత్యేక గౌరవాన్ని కలిగించే పార్టీ అని స్పష్టం చేశారు.
మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, మీడియా సోదరులకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మొన్న శనివారం నాడు మా పార్టీ నుంచి కొంతమంది వ్యక్తులు పార్టీకి రాజీనామా చేశారని దానిపై మేము సమాధానం ఇచ్చుటకు ఇలా మేము సమావేశం సమావేశం అవడం జరిగింది. అయితే సబ్బవరానికి సబ్బవరం పంచాయతీకి వస్తే పిల్లి వెంకట సత్యనారాయణ అనే వ్యక్తి కాంగ్రెస్ నుంచి తెలుగుదేశానికి వచ్చి వచ్చిన వెంటనే ఆయనకి రెండు వేల పదమూడులో ఎంపీటీసీ టికెట్ ఇచ్చి ఆయన్ని గౌరవించి పార్టీలో మంచి స్థానం కల్పించి పోటీకి నిలబెట్టడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా అదే వ్యక్తిని మళ్ళీ తిరిగి ఎంపీటీసీగా మేము తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఇచ్చి ఆయన్ని పోటీలో నిలబెట్టడం జరిగింది. అలాగే ఈ మధ్య ప్రతిపక్షంలో ఉన్నప్పుడు క్లస్టర్ ఇన్ఛార్జీలని, బూత్ యూనిట్ ఇన్ఛార్జీలని, బూత్ ఇన్ఛార్జీలని మా పార్టీ ఒక కార్యక్రమం మండల మండల లెవెల్లో పెట్టారు. వ్యక్తికి మేము యూనిట్ ఇన్ఛార్జ్ అని ఒక ఆరు బూతులు ఆయనకి అప్పగించి వాటిల్లో ఉన్న ఓటర్లని చేర్పించడం కానీ, బూత్ లెవెల్లో బూత్ ఇన్ఛార్జీలని సమన్వయపరచడం కానీ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఆయనకి పార్టీలో మంచి సముచితమైన స్థానం కల్పించాం. అలాగే రామాల చంద్రశేఖర్ ఆయన పార్టీలోకి ఆయన కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉండేవారు. ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వెంటనే మా ఇన్ఛార్జ్, అప్పట్లో ఇన్ఛార్జ్గా ఉన్న బండారు సత్యనారాయణమూర్తి గారు నియోజకవర్గ యూత్ తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీ ఇచ్చి ఆయన్ని గౌరవించడం జరిగింది. అలాగే మొన్న సంస్థాగత ఎన్నికల్లో సబ్బవరం మేజర్ పంచాయతీకి గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఇచ్చి ఆయనకి ఎంతో గౌరవం ఇవ్వడం జరిగింది. అలాగే పైడోడ అగ్రహారానికి వస్తే అక్కిరెడ్డి దుర్గనాయుడు గారు, ఆయన పూర్వం వైసీపీలో ఉండేవారు. కుటుంబంలో ఆయన్ని ఒక తెలుగుదేశం కుటుంబంలో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల కుటుంబం అంతా కలిపి ఆయన తెలుగుదేశం పార్టీకి తీసుకొచ్చి రెండు వేల పద పద్నాలుగులో ఆయనకి ఎంపీటీసీ టికెట్ ఇచ్చి పైడోడ అగ్రహారం నుంచి మంచి మెజారిటీతో ఆయన ఎంపీటీసీగా గెలిపించడం జరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో కూడా ఆయన పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే సీరం అప్పలరాజు అనే వ్యక్తిని రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీలోకి తీసుకొచ్చి ఆయన తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీ టికెట్ ఇచ్చి మంచి మెజార్టీతో ఆ గ్రామ నాయకులు అక్కిరెడ్డి ఎవరు మన దాసరామన్ కానీ అలాగే బొబ్బరి కన్నారావు గారు అని వీళ్ళ సహకారంతో ఆయన మంచి మెజార్టీతో గెలిపించి ఆయన మంచి గౌరవం ఇవ్వడం జరిగింది. పార్టీలో ఎవరైనా సరే కష్టపడిన వ్యక్తుల్ని పార్టీ విస్మరించదు. వాళ్ళందరికీ మంచి గౌరవించి వాళ్ళని సముచిత స్థానాలు కూర్చోబెట్టడం. అయినా వారు ఏదో ఆలోచనతో మరి పార్టీని విడిచిపోవచ్చు, తప్పులేదు. కానీ పార్టీ మీద బురద చల్లడం కానీ మా పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ గారి మీద అభండాలు వేసి వెళ్ళిపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే బాబ్జీ గారు ఏదైనా సమస్య మీద ఆయన ఇంటికి వెళ్ళి పలానా సమస్య ఉందని మాకు చెప్తే వెంటనే స్పందించి పని అయినా ఆగకపోయినా కానీ వెంటనే స్పందించి ఎవరో ఎవరి వల్ల పని ఆగిపోతుందో వారికి ఫోన్ చేసి చెప్పడం అనేది ఆయనకి ఆనవాయితీ. ఎందుకంటే భగవంతుడు ఇచ్చిన వరం అయింది. అలాంటిది గండి బాబ్జీ గారి ఇంటికి ఎప్పుడు ఆయన దృష్టికి ఏ సమస్యలు కూడా తీసుకెళ్లకుండా, ఆయనకి ఏ సమస్య అనేది చెప్పకుండా, మరి అధ్యయ ఏటి ఇన్ఛార్జి గారికి ఎప్పుడు మాకు అందుబాటులో లేరని చెప్పడం, ఆయనకి సమస్యలే చెప్పకుండా ఆయనకి ఏ సమస్య కూడా మాకు మా సమస్యలపై స్పందించలేదని చెప్పడం చాలా విచారించ చాలా దురదృష్టకరమైన విషయం అండి. మరి ఇప్పుడు ఏ కారణం చేత అయితే వాళ్ళు వెళ్ళిపోయారో ఆ గ్రామంలో జరుగుతున్న పరిస్థితులు ఏంటనేది ఇప్పుడు మాకు పైడోడ అగ్రహారం ఎక్స్ సర్పంచ్ దాసరామన్ గారు దాని గురించి మాట్లాడతారు.
మీకైనా ఇంటిమేషన్ చేశారా? మండల అధ్యక్షుడిగా మీకైనా ఇంటిమేట్ చేశారా?
మాకు చెప్పలేదు సార్, మాకు చెప్పలేదు. అదే కదా మా దౌర్భాగ్యం. ఇప్పుడు చెప్పకుండాను మాకు ఆ సమస్య ఏంటో తెలియపరచకుండాను డైరెక్ట్గా పత్రికా సమావేశం పెట్టి ఆ మీడియా సమావేశంలో పెట్టి ఈ రకంగా మాట్లాడడం, పార్టీకి రాజీనామా చేస్తాం అనేది చాలా విచారించదగ్గ విషయం అండి.
అమ్మ యాజ్ ఏ
పగ్గాలు చేపట్టి ఇరవై రోజులు అవుతుంది
పైగా సార్ ఒక విషయం అండి, మీరు.
కానీ మేము వెళ్ళిపోతున్నాం కానీ మాకు ఏ విషయం అంటే మాకు కనీసం తెలియదండి.
వయా మీడియా అది తెలియదులేదు సార్.
కాదు, మీ పార్టీ
వినడానికి నా దగ్గర నా మాట వినడానికి అధిష్టానం మా దగ్గర ఏముందండి? బాబ్జీ గారి దగ్గర ఏమైనా ఉందా? ఎవరెళ్ళే చెప్తారు అతను. అలాగే ఆయనేమో నాకేమో జేసీసీ అలాగే చేయలేదు, నేను కాదు కదా.
ఒకటి సార్, మా గ్రామంలో దాసరామన్ గారు మమ్మల్ని దేనికి పట్టించుకోలేదు అని ఎప్పుడైనా గండి బాబ్జీ గారి దృష్టికి అది తీసుకెళ్లారా? అది ఒకటి అడగాలి.
లేదు. అది అడిగాం.
అంటే. తీసుకెళ్ళలేదు.
అడిగితే ఒకటే చెప్పారు వాళ్ళు.
ఏ నలుగురు అడిగామండి మేము.
వాళ్ళు అడిగితే అంటే మాట ఏంటంటే, మాకు వెళ్ళి కలిసే వెసులుబాటు కూడా వాళ్ళు కల్పించలేదు.
నలుగురు.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు. మొన్న జరిగినటువంటి పరిమాణాల దృష్ట్యా ఈరోజు ఈ యొక్క మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా గ్రామం నుంచి ఇద్దరు వ్యక్తులు వాళ్ళ స్వార్థాల గురించి వెళ్ళిపోతూ గ్రామంలో సుమారు ఐదు వందల మందిని పార్టీ నుంచి తీసుకెళ్ళిపోవడం జరిగిందని ఆ రోజు మీ మీ సమక్షంలో చెప్పడం జరిగింది. వారు చెప్పిన మనుషుల్లో మీరు గుర్తు చూసుకోండి. వంతెన బయటరాజు అనే వ్యక్తి ఒక వైసీపీ వార్డు మెంబర్గా వాళ్ళ అబ్బాయిని పెట్టి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో గెలిచాడు. ఆయన టీడీపీ సభ్యత్వం కానీ ఏది లేదు, ఆయన్ని తీసుకెళ్ళామని చెప్పారు. అలాగే ఒక వైస్ సర్పంచ్లని ఇద్దరు పేర్లు చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరూ కూడా రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ నుంచి బొబ్బర కన్నారావు గారికి సర్పంచ్గా ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఆ రోజు ఆయన ఎన్నికల్లో నిల్చోబెట్టడం జరిగింది. కానీ ఆ రోజు వాళ్ళిద్దరూ దేనికి చేశారో ఆ వాళ్ళని అడిగితే చెప్తారు. అంటే ఇక్కడ చెప్పుకుంటే కంట మా గ్రామంలో కూర్చోబెట్టి మీ సమక్షంలో కూర్చోబెడితే తెలుస్తుంది. అలాగే ఇప్పుడు పరిమాణాల దృష్ట్యా వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు పార్టీలో సముచిత స్థానం లేదు వల్ల మేము వెళ్ళిపోయామని చెప్తున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో గండి బాబ్జీ గారు మనకి ఇన్ఛార్జ్ కాదు, ఆయన తెలుగుదేశం పార్టీలో ఒక లీడర్గా ఉన్నారు అప్పుడు బండారు సత్యనారాయణ గారు. ఆ టైంలో ఎన్నికలు వస్తే ఇదే వైసీపీ వాళ్ళు రాత్రి బొబ్బర కన్నారావు గారిని ముక్కుబడిగా దాడి చేయడానికి వస్తేప్పుడు ఆ దాడి టైంలో రాత్రి పదకొండున్నర టైంలో అదే బాబ్జీ గారు మా గ్రామంలోకి వచ్చి ఈ యొక్క పరిస్థితిని చూసి దాన్ని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్ పిలిపించవలసిన బాధ్యత ఆయన నిజంగా వాళ్ళంటే అభిమానం లేకపోతే ఆ రోజు వచ్చి ఉంటారు కదా. ఇలాంటి చేసి ఇంత బాధపడి గెలిపించినందుకు వాళ్ళు స్వార్థంగా వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, కానీ ఆయన మీద అబండాలు. అలాగే మళ్ళీ ఇంకో మరేంటంటే మా గ్రామంలో సీనియర్ లీడర్లు మాకు నప్పక రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు సారీ రెండు వేల ఇరవై నాలుగు వరకు మా ఉన్న మా గ్రామంలో వైసీపీ వాళ్ళతో వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం అని చెప్పడం జరిగింది. వాళ్ళ ఇల్లు కానీ వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా మా దగ్గర లేవు. మీరు కావాలంటే వాళ్ళ ఫోన్లు చెక్ చేయండి, ఆ ఫోన్లలో ఏ ఉంటాయి వాళ్ళతో మాట్లాడుకొని. కాకపోతే ఈరోజు బాబ్జీ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు, ఆయన్ని బ్యాట్ చేయాలి, మా గ్రామంలో టీడీపీ పార్టీ ఉండకూడదనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చి ఈవేళ మా మీద అబండాలు వేసి ఈ ఇవన్నీ కల్పించి వెళ్తున్నారు. అందు వేరే పార్టీలో జాయిన్ అవడానికే ఇదంతా వాళ్ళు రాదంతం చేస్తున్నారు.
అంతేనా వాళ్ళ ఇంటెన్షన్? ఆ పాయింట్ చెప్పండి.
వాడినే పబ్లిక్ చెప్పానండి, వాడు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఏ పార్టీకి ఏజెంట్కి వెళ్ళాడు? వాడు టీడీ టీడీపీకి వెళ్ళాడని రెండు వేల పదమూడు ఎన్నికల్లో నేను సర్పంచ్గా పోటీ చేశాను.
ఏ పార్టీకి వెళ్తాడని ఏ పార్టీకి వెళ్తాడని
తెలియదండి, అది మాకు తెలియదండి. మా పార్టీని వాళ్ళు అభిప్రాయ తప్పుగా నిర్ధారిస్తున్నారు. అలాగే తెలియదు, అది మనకు తెలియదండి.
ఏ పార్టీలో జాయిన్ అయినా కూటమిలోనే జాయిన్ అవ్వాలి.
అలాగే ఇప్పుడు మేము గత తెలుగుదేశం పార్టీ స్థాపించిన కాడి నుంచి కూడా మా గ్రామంలో తెలుగుదేశం సర్పంచ్ సాగొచ్చింది. కానీ మొన్న వీళ్ళు వచ్చిన తర్వాత మొట్టమొదటి సర్పంచ్ ఎన్నికలు రావడం, మా పార్టీ పోవడం కూడా, దాన్ని బట్టి మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా అయినటువంటి ఇన్ఛార్జ్ గారిని కలవడం జరిగింది.
నిన్న మీ రాష్ట్ర ఉమ్.
ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మేము కట్టుబడి ఉంటామండి. పార్టీని ఎప్పుడు కూడా మేము వ్యతిరేకించడం అంటూ లేదండి. పూర్వం నుంచి మా పార్టీ అధిష్టానం మీకు ఇది చెయ్యండి అంటే మేము చేస్తాం. ఆయన ఆయన ఏది చెప్తే దాన్ని తూచా పాటిస్తాం అనేసి మేము తెలియపరుస్తాం.
అంటే ఇన్ఛార్జ్ గారు కలిసారా అని అడిగితే వాళ్ళు,
ఏదైతే గత ఎలక్షన్ కార్డు నుంచి ముత్యాల నాయుడు గారు కొత్తగా ఎలక్షన్ అయినా అంతకుముందు పార్టీని అంతటిని పార్టీ మండల పార్టీ సెక్రటరీగా నేనే లీడ్ చేసుకొచ్చేవాడిని. ఏదైతే మహాలక్ష్మి నాయుడు గారు ఉన్నాయండి ముత్యాల
నీ స్థానం మాత్రం సుస్థిరంగా ఉండిపోయింది.
అలా పిల్లి వెంకట సత్యనారాయణ గారిని సబ్బవరం మండల పార్టీగా సబ్బవరం ఏదైతే మేజర్ పంచాయతీ నాయకులుగా ఏ రోజు కూడా వాళ్ళని విస్మరించలేదు. ప్రతి కార్యక్రమానికి కబురు కానీ ప్రతి ఏ విషయం అయినా సరే వాళ్ళకి చేరవేస్తాం. ఏంటి ఏదో పోటరీగా జాయిన్ అయ్యారు వెళ్ళారంటే ఏదైనా ఏ రోగం ఉంది అక్కడ కానీ ఎవరైనా కూడా ఇగో ఇలా ఉందండి నాకేమొచ్చి ఇబ్బంది జరుగుతుంది అని చెప్పుకుంటే బాబ్జీ గారు చేరవేయడం, లేదా మేము కూర్చొని మాట్లాడడం, అలాంటి సమస్యలు ఇంతకుముందు ఆయన ఆల్రెడీ రెండు వేల పదమూడులో రెండు వేల పద్నాలుగు మాకు ఎలక్షన్లో వచ్చారు. అంతకుముందు వాళ్ళు వైసీపీలో కాంగ్రెస్లో ఉండేవారు. రెండు వేల పద్నాలుగులో మేము జాయిన్ చేసుకున్నాం. జాయిన్ చేసుకున్న తర్వాత ఏదైతే తెలుగుదేశం పార్టీ పెందుర్తి నియోజకవర్గ రెండు వేల రెండు వేల ఆయన ఏదో.
రాజీనామా చేసినటువంటి ప్రకటించినటువంటి ఇంచుమించు నూట యాభై మందిని తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ రక్షించి వైసీపీలో సమస్యలు రక్షించి ఎలక్షన్ చేయడం జరిగింది. అదే ఎంపీ శ్రీరామపురం ఎలక్షన్కి ఎవరికి జరిగింది? వచ్చిన అన్న వెనకాల పది మంది వచ్చారు, వెయ్యి మంది వచ్చారు, రాజీనామాకి అంతం అనమాట. అక్కడ ఉన్న ఓటింగ్ అంతా పోలై ప్రతిసారి పోలై మంది రాజీనామా చేసినప్పుడు పత్రికాముఖంగా మీకు చెప్పినప్పుడు మరి వాళ్ళ పని ఆరాధన కూడా ఎంతవరకు కరెక్ట్?
గ్రామ శాఖ అధ్యక్షుడు ఇవ్వండి, నేను గ్రామ శాఖ అధ్యక్షుడిగా చేస్తాను అని కోరుకుంటే ఈ ఐదు గ్రామాలు.
కానీ ఆయన ఏం చెప్పారంటే.